తాండూరు నియోజకవర్గంలో రేపటి ఎన్నికల కోసం, రేపు పోలింగ్ కోసం అధికారులు సమాయత్తమై వారి వారి గ్రామాలకు, వారి వారి గమ్య ప్రాంతాలకు వెళ్ళినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఎవరెవరి పోలింగ్ కేంద్రాలకు అధికారులు వెళ్ళినట్లుగా మనకు పూర్తి సమాచారం అయితే అధికారులు తెలపడం జరిగింది. తాండూరులో పోలింగ్ కేంద్రాలు రెండు వందల డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అందులో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు యాభై నాలుగుగా అధికారులు గుర్తించినట్లు తెలుస్తుంది. ఇరవై ఆరు సెక్టర్ ఆఫీసర్లను నియమించినట్లుగా తెలుస్తుంది. తాండూరు నియోజకవర్గంలో మొత్తం ఓటర్సు రెండు లక్షల నలభై మూడు వేల ఒక వంద తొంభై రెండు ఓటర్స్ ఉన్నారు. అందులో పురుష ఓటర్సు లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి, మహిళా ఓటర్సు లక్ష ఇరవై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు, ట్రాన్స్జెండర్స్ ఏడు మంది ఉన్నట్టుగా అధికారులు సమాచారం అందించారు. మొత్తం టోటల్ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్సు సంఖ్య రెండు లక్షల నలభై మూడు వేల ఒక వంద తొంభై రెండు ఓటర్స్ను గుర్తించినట్లుగా అధికారులు తెలపడం జరిగింది. రెండు లక్షల నలభై మూడు వేల నూట తొంభై రెండు మంది ఓటర్సు తాండూరు నియోజకవర్గంలో ఉన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా రేపు పొద్దుగల సోమవారం అంటే రేపు జరగబోయే పొద్దుగల రేపు జరగబోయే పోలింగ్కు రేపు జరగబోయే పోలింగ్కు కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి, పార్టీలు సహకరి సహకరించాలి. అధికారులకు ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా, సమస్యలు సృష్టించకుండా పోలింగ్ను సజావుగా జరిగేటట్లుగా ప్రజలు, పార్టీలు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనకు పోలింగ్ రిటర్నింగ్ అధికారి RDO శ్రీనివాసరావు అయితే మనకు అధికారులకైతే విజ్ఞప్తి, ప్రజలకైతే విజ్ఞప్తి చేయడం జరిగింది. అధికారులు కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఎక్కడ కూడా సమస్యలు, ఎక్కడ కూడా గొడవలు కానీ అల్లర్లు కానీ జరగకుండా పోలీసులు పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ప్రజలందరూ కూడా రేపు ఓటు హక్కును వినియోగించుకొని పూర్తి స్థాయిలో ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజలందరూ కూడా ఓటును వినియోగించుకొని ఓటు శాతం పెంచాలని చెప్పేసి RDO శ్రీనివాసరావు అయితే మనకు రిటర్నింగ్ ఆఫీసర్ తెలియడం తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజుటి వార్తా సమాచారం.
తాండూరు తాండూరు అసెంబ్లీ సెగ్మెంటు మరియు టెన్ పీసీ చేవెళ్ళ పార్లమెంట్లో భాగంగా ఈరోజు అందరి యొక్క ఎన్నికల సిబ్బందికి ఎన్నికల సామాగ్రి అందజేసి అన్ని పోలీస్ స్టేషన్కు చేరవేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికెల్లా దాదాపు మన దగ్గర ఇరవై ఆరు సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇరవై ఆరు రూట్స్ ఉన్నాయి. అదేవిధంగా టోటల్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నవి.
కంట్రోల్లో ఉన్నారు చూడాలి వర్క్ స్టార్ట్ అయితే మీకు ప్రొఫార్మా ఒక్కొక్క ప్రొఫార్మా ఏ ప్రొఫార్మాలో మనం సబ్మిట్ చేయాలనేది
ఈ రెండు వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్లో భాగంగా మన దగ్గర క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ యాభై నాలుగు, లొకేషన్స్ పదిహేడు ఉన్నాయి.
లేదా?
దాంట్లో కూడా పోలీస్ శాఖ ద్వారా తగిన సెక్యూరిటీ సిబ్బంది కూడా నియమించడం జరిగింది.
ఉంది. అంటే దాంట్లోనే మీకు పంపారు సార్, మేము వేరే పంపారు.
అదేవిధంగా టోటల్ ఓటర్స్ వచ్చి తాండూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షల నలభై మూడు వేల నూట తొంభై రెండు మంది ఉన్నారు.
ఒకసారి నేను ఇప్పుడు తీసుకున్నాను.
అదేవిధంగా పురుషులు వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది, స్త్రీలు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది ఉన్నారు.
వాళ్ళు ఇచ్చినప్పుడు పాయింట్ ఏంటంటే వాళ్ళకి స్టాంప్ వచ్చినప్పుడు ఏదో ఇస్తారండి ప్రాపర్గా. దాన్ని మనం తీసేసి చేవెళ్ళ కాన్స్టిట్యూన్సీ రాసుకోవాలి.
ట్రాన్స్జెండర్స్ వచ్చేసి ఏడు మంది ఉన్నారు. టోటల్ వచ్చేసి రెండు లక్షల నలభై మూడు వేల నూట తొంభై రెండు మంది ఓటర్స్ ఉన్నారు.
చేవెళ్ళ చేవెళ్ళ రాసుకోవాలి.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఈ యొక్క తాండూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పోల్ పర్సంటేజ్ని పెంచగలరని చెప్పి ప్రతి ఒక్క ఓటర్కు కూడా తాండూరు అసెంబ్లీ నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకు నేను నాకు అర్థం మీకు అదేవిధంగా ఎవరికైనా చేవెళ్ళ కూడా మార్చి మన సర్కిల్
అదేవిధంగా ఎన్నికల ఏర్పాట్లు, అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని అవకా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమేష్ చేసి ఉమేష్ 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 ఈ ఉంటారు, ఉమేష్
రేపు ఉదయం ఏడు గంటలకు పోలింగ్కి వచ్చేసి రేపు మార్నింగ్ పదమూడవ తేదీ మార్నింగ్ సోమవారం నాడు మార్నింగ్ ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నేను ఇంతటితో.
మా ఎనిమిది మంది ముగ్గురు ఒకటి దగ్గర కలిసి కుటుంబం ముగ్గురు నలుగురు